ఈరోజు అంటే ఇంకా రెండు రోజుల్లో మహాలయ అమావాస్య రాబోతోంది కాబట్టి దాని గురించే ఈరోజు చర్చించుకోబోతున్నాము. అది ఏమిటి, ఎందుకు పురసి మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అని ప్రత్యేకంగా చెబుతారు? ఆలయం అంటే ఆత్మలు లీనమయ్యే ప్రదేశం. మన ఆత్మలన్నీ భగవంతుడిని స్మరించుకుంటూ ఒకటి అవుతాయి కదా, అదే ఆలయం. మహాలయం అంటే మహానుభావులైన ఆత్మలన్నీ ఏకమవ్వడం. ఆ మన పూర్వీకులందరినీ మనం స్మరించుకోవాలి. మనం ప్రేమతో కృతజ్ఞతతో స్మరించుకున్నప్పుడు ఆ వైబ్రేషన్ వారికి చేరుతుంది. మనం ఆ భావనతో స్మరించుకుంటాము కదా, మన పితృదేవతలు మాతృదేవతలు మన కోసం ఎంత కష్టపడ్డారో శ్రమించారో అని. వారు మాత్రమే కాదు, మన దేశాన్ని పాలించిన మహారాజులు రాజులు అందరూ మన సంక్షేమం కోసమే ఉన్నారు. ఆ కాలంలో వారు నిజాయితీగా నీతిగా పరిపాలించారు. వారికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పాలి. అంతేకాదు, సిద్ధులు ఋషులు మునులు అందరూ మన కోసమే శ్రమించారు. వారు పవిత్రంగా ఉండటం వల్లే ఈ రోజు వరకు ఈ ప్రపంచం నడుస్తోంది కాబట్టి వారికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పాలి, గౌరవించాలి, ప్రేమతో స్మరించుకోవాలి. అలా మనం ప్రేమతో స్మరించుకున్నప్పుడు ఈ భావన వారికి చేరుతుంది. ఎలాగంటే వారు పునర్జన్మ తీసుకుని ఇప్పుడు ఉంటారు, అయినప్పటికీ ఒక నిమిషం వారికి ఒక మంచి అనుభూతి కలుగుతుంది, సంతోషం కలిగినట్లుగా ఉంటుంది. అప్పుడు ఆ సంతోషం మనకు ఆశీర్వాదంగా లభిస్తుంది. దానికోసమే ఈ తర్పణం యొక్క అసలు అర్థం అదే. తర్పణం చేయడం పితృదేవతలకు తర్పణం చేయడం అని చెబుతాము కదా. తర్పణం చేసేటప్పుడు మనం స్మరించుకోవాలి. మనం ఎంత ఆర్తితో స్మరించుకుంటామో అదే ముఖ్యం. పెద్దగా ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం కూడా లేదు. సాధారణంగా వారిని స్మరించుకుని నువ్వులు నీళ్లు వదిలినా చాలని శాస్త్రాలలో చెబుతారు. అలా చేయడంలో అర్థం ఏమిటంటే వారికి మనం గౌరవం మరియు కృతజ్ఞతలు తప్పకుండా తెలియజేయాలి. మన కోసం ఇంత చేసిన వారిని మనం మర్చిపోతే ఎలా ఉంటుంది? అప్పుడు వారు ఉంటారు, బాగుంటారు, వేరే జన్మలు తీసుకుని ఉంటారు. అయినప్పటికీ మనం ఆ కృతజ్ఞతా భావంతో స్మరించుకున్నప్పుడు అది వారికి చేరుతుంది. మన భావనే వారికి చేరుతుంది. వారికి మనం ఇచ్చే వస్తువులు చేరువు, శాస్త్ర ప్రకారం చేసే కర్మలు చేరవు. ఆ భావనను మాత్రమే వారు గ్రహిస్తారు. వారు సంతోషంగా ఉన్నప్పుడు వారి ఆశీర్వాదం మనకు లభిస్తుంది. అదే చాలా ముఖ్యం. ఈ మహాలయ అమావాస్య రోజు అందరూ తప్పకుండా ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రంగా ఉండి ఉపవాసం ఉంటారు. ఈ పదిహేను రోజులు మాంసాహారం తినరు. భార్యాభర్తలు దాంపత్య బంధానికి దూరంగా ఉండి వ్రత దినాలలో ఎలా ఉండాలో అలాగే చాలా శుభ్రంగా ఉంటారు. ఈ పదిహేను రోజులు అలా ఉండలేని వారు ఒక్కో రోజు ఒక్కొక్కరి కోసం చేస్తారు.
అంటే మన పితృదేవతలకు ఒక రోజు, మన మాతృదేవతలకు ఒక రోజు చేయవచ్చు. తర్వాత మనల్ని పాలించిన రాజులకు చేయవచ్చు, దివానులకు చేయవచ్చు, మన దేశం కోసం పోరాడిన దివానులు, మన సంక్షేమం కోసం పాటుపడిన వారికి చేయవచ్చు. పెంపుడు జంతువులు మన కోసం సేవ చేసిన పెంపుడు జంతువులకు కూడా చేస్తాము. ఆవు మనకు ఎంత పాలు ఇచ్చిందో కదా ఆ కాలంలో పెంచుకునేవారు. ఆ విధంగా చనిపోయిన జంతువులను స్మరించుకుని కూడా ఒక రోజు చేసే అలవాటు ఉంది. అది కూడా ఈ పదిహేను రోజులలో ఒక రోజు వస్తుంది. సరే, అవన్నీ మనం చేయకపోయినా ఈ మహాలయ అమావాస్య వచ్చే ఆదివారం ఇరవై ఒక్క మెనస్ తొమ్మిది మెనస్ రెండు సున్నా రెండు ఐదున వస్తోంది. కనీసం ఆ రోజు అయినా మన పూర్వీకులను స్మరించుకోవాలి. నువ్వులు నీళ్లు వదిలితే చాలు. అలా కాకుండా మనం నాస్తికులు అయితే మనస్ఫూర్తిగా స్మరించుకుని కృతజ్ఞతా భావాన్ని ప్రకటించండి. నాస్తికులు అయినా కూడా వారికి నచ్చిన నాయకులకు దండలు వేసి కృతజ్ఞతలు తెలుపుతారు కదా, అదేవిధంగా పూర్వీకులను స్మరించుకుని కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదే వారికి నిశ్చయంగా చేరుతుంది. వారి ఆశీర్వాదం దీవెనలు మనకు లభిస్తాయి. మన జీవితంలో మనకు వాటంతట అవే పురోగతి లభిస్తుంది. దానికోసమే ఈ విధంగా ప్రార్థించండి, ఆ విధంగా ప్రార్థించండి అని చెబుతారు. కొన్ని రోజులలో చేసే ప్రార్థనలు వారికి బాగా చేరుతాయి. ఇప్పుడు అమావాస్య తిథి నాడు మన మనస్సు ఒకలా ఉంటుంది, పౌర్ణమి నాడు మరోలా ఉంటుంది కదా. ఆ అలలు లేచినట్లుగా మన మనస్సు త్వరగా గ్రహిస్తుంది. అదేవిధంగా మహాలయ పక్షం అనేది అలాంటి ముఖ్యమైన రోజులు. ఈ గ్రహాల సంచారం ఇవన్నీ అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇతర ఆత్మలకు మన మనోభావాలు సులభంగా చేరుతాయి. దానికోసమే ఉపవాసం ఉండి మంచిదే ఆలోచించాలి, మంచిదే మాట్లాడాలి, వారితో ప్రేమగా ఉండాలి అని చెప్పేది. ఇవన్నీ ఇతర రోజుల కంటే సులభంగా చేరి వైబ్రేషన్స్ అందుతాయి. దానికోసమే ఈ నక్షత్రాలు, గ్రహాలు, తిథులు ఇవన్నీ చూసేది. సిస్టర్, ఈ తర్పణం ఏ ఏ ప్రదేశాలలో ప్రత్యేకంగా చేస్తారు? తర్పణం అన్ని సముద్ర తీరాలలో చేస్తారు, నదీ తీరాలలో చేస్తారు. ముఖ్యంగా నది ఉన్నవారు సముద్రం, నది లేకపోతే చెరువు ఒడ్డున చేస్తారు. అలా ఏమీ లేనివారు, చేయలేని వారు నగరాలలో ఉన్నవారు ఇంట్లోనే చేస్తారు. కొందరు పంతులు గారిని పిలిపించి చేస్తారు, లేదా పంతులు గారి ఇంటికి వెళ్లి చేస్తారు. అలా కాకపోయినా మనమే మన ఇంట్లో ఒక పళ్ళెల్లో ఒక చేతిలో నువ్వులు నీళ్లు తీసుకుని అలా వదలాలి. ఆ పళ్ళెల్లో కాలు తగలకుండా వదలాలి. అది ఒక మూడు సార్లు తర్పయామి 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 అని చెబుతూ అమ్మ పేరు, నానమ్మ పేరు, తాతయ్య పేరు, వారి తల్లిదండ్రుల పేరు అలా చెబుతూ తర్పయామి అని వదిలినా చాలు. వారిని స్మరించుకోవాలి, మనస్ఫూర్తిగా ప్రేమతో స్మరించి కృతజ్ఞతలు చెప్పాలి. అదే ముఖ్యం. అదే వారికి చేరుతుంది. ఆ నువ్వులు నీళ్లు ఏమిటంటే ఇప్పుడు ఏ పంచభూతాలైనా మన భావనలను చేరవేస్తాయి.
ఇప్పుడు గాలిలో మన వైబ్రేషన్స్ వ్యాపిస్తాయి కదా, అదే విధంగా నీటికి కూడా ఆ శక్తి ఉంది. నీళ్లు పోసుకునేటప్పుడు మన శరీరంపై నీళ్లు పోసుకునేటప్పుడు ఏ మంచిది అనుకుంటామో అది ఫలిస్తుంది. అలాంటివి ఉన్నాయి. అదే విధంగా యజ్ఞం చేయడం, ఎందుకంటే అగ్ని ముందు మనం ఏ సంకల్పం పెట్టుకుంటామో అది జరుగుతుంది. సంకల్పం అంటే వేరే ఏమీ కాదు, మన ఆలోచనలు ఏకమే బలంగా మారడం. బలంగా మనస్సులో ఒక ఆలోచనను పెట్టుకుంటే దాని పేరే సంకల్పం, ఇది జరగాలి అని. ఆ విధంగా అగ్ని ముందు మనం అనుకున్నా అది జరుగుతుంది. పంచభూతాల ముందు మనం ఏది బలంగా అనుకుంటామో అది జరుగుతుంది. అందువల్ల మంచిదే ఆలోచించాలి. అందుకే ఆ నువ్వులు నీళ్లు ఉన్నాయి. నువ్వులకు ఆ శక్తి ఉంది. నవధాన్యాలకు ఆ శక్తి ఉంది. మన ఆలోచనలను గ్రహించి పంపించే శక్తి ఉంది. అదే అమావాస్య యొక్క ఇది మహాలయ పక్షం అంటే పదిహేను రోజులు, దానిని కృష్ణపక్షం అంటారు. ఆ అమావాస్య వైపు వచ్చే పదిహేను రోజులు కృష్ణపక్షం. క్షీణించే చంద్రుడితో వచ్చి అమావాస్యతో ముగిసేది కృష్ణపక్షం. ఈ అమావాస్య నుండి పౌర్ణమి వైపు వెళ్లేది శుక్లపక్షం అంటారు. ఆ పదిహేను రోజులు కృష్ణపక్షం అంటే ఇప్పుడు పౌర్ణమి నుండి అమావాస్యక. అవును, అమావాస్య వైపు వస్తున్నాడు. ఆ పదిహేను రోజులు పౌర్ణమి నుండి అమావాస్య. సూపర్ సూపర్ కృష్ణుడు, ఎందుకంటే కృష్ణుడిగా ఈ భూమిపై పుట్టింది సత్యయుగం ప్రారంభంలో. ఆ తర్వాత మనకు క్షీణించే కళలే కొంచెం కొంచెంగా దిగి వస్తాయి. అందుకే క్షీణించే కళ అని పెట్టారు. సూపర్. ఇంకో విషయం ఏమిటంటే ఇందులో ఈ విధంగా తిథి తర్పణం ఇవ్వడంలో వారికి తెలియకుండానే మనం శరీరం కాదు ఆత్మ అనే భావనలో ఉంటారు. ఎందుకంటే చనిపోయారు, ఇప్పుడు వేరే శరీరం తీసుకుని ఉంటారు. కానీ వీరికి ఆ శరీరం తెలియదు, వేరే శరీరంతో వారు నటించింది తెలుసు. కానీ నటించింది ఇంకా ఉందని వారికి తెలుస్తోంది. అప్పుడు ఆ నటించిందే ఆత్మ, దాన్నే ప్రాణం ప్రాణం అంటున్నాం. ఆకారం మధ్యలో నక్షత్రంలా అది ప్రకాశించడం వల్లే ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం. కాబట్టి మీరు చెప్పినట్లు మనం పెంచుకున్న పెంపుడు జంతువులకు కూడా చేస్తారు అన్నప్పుడు ఇప్పుడు నాకు ఇది అనిపిస్తుంది, ఈ కుక్కలు ఈ రోజు ప్రపంచమంతా కరవడం మొదలుపెట్టాయి. అన్ని చోట్లా కుక్కలను కొడుతున్నారు. ప్రభుత్వమే చంపాలని చెప్పడం, దానికి మద్దతుగా ప్రజలు కూడా గొంతు విప్పడం. ఈ రోజు కుక్కను చంపాలని అనుకునేవారి పెంపుడు జంతువుగా అదే కుక్క ఒకప్పుడు ఉండి ఉండవచ్చు. అది వీరికి తెలియదు. అదే విధంగా ఈ రోజు పూర్వీకులు బాగుండాలని కోరుకునే అదే మనిషికి అదే పూర్వీకులు ఈ రోజు వేరే రూపంలో శత్రువుగా వచ్చి నిలబడతారు, లేదా మనం శత్రువుగా భావిస్తాము. కాబట్టి వారు వస్తారు, పాత జన్మలోని సంబంధాలను బట్టి వారు లెక్కలు సరిచేసుకోవడానికి వస్తారు, లేదా ప్రేమను పంచడానికి వస్తారు. ఏదో ఒక విధంగా మన సంబంధంలోకి వస్తారు.
ఖచ్చితంగా మనకు దుఃఖం కలిగించే వారిని ఒకవేళ వీరు నాకు అమ్మగా ఉంటే, ఒకవేళ వీరు నాకు కూతురుగా కొడుకుగా ఉంటే ఉండి ఉండవచ్చేమో అవకాశం ఉంది కదా. ఎందుకంటే లెక్కలు సరిచేయడానికే కదా వస్తున్నారు. అది తలచుకున్న మరుక్షణమే మనస్సు శాంతించిపోతుంది. ఎందుకంటే చాలామంది జన్మ శత్రువుగా భావించేవారు కూడా వారు చనిపోయిన వెంటనే వారి మీద ఆ పగ తగ్గిపోవడం మొదలవుతుంది. రిలాక్స్ అయిపోతుంది. వారు ఒక పాత్ర పోషించారు, ఒక ఆట ఆడారు, వెళ్ళిపోయారు అంతే. కాబట్టి ఇప్పుడు ఆడుతున్న మనుషులు కూడా అంతే. ఎందుకంటే మనకు దుఃఖం కలిగించి వాడు నాశనం అవ్వాలని కోరుకుని ఆ తర్వాత పూర్వీకులు బాగుండాలని కోరుకోవడం ఒకవైపు, అదే పూర్వీకులు నాశనం అవ్వాలని మనమే అంటున్నాం. ఎందుకంటే వేరే రూపంలో అది వేరే బట్టలు వేసుకుని వచ్చి కూర్చుని ఉంది, అదే ఆత్మ అని తెలియడం లేదు. కాబట్టి చొక్కా మార్చినట్లు ఆత్మ వేర్వేరు శరీరాలను మారుస్తోందా? కరెక్ట్. కాబట్టి ఇక్కడ శపించి అక్కడ సంవత్సరానికి ఒక రోజు మాత్రం బాగుండాలని కోరుకోవడంలో ఏది శక్తివంతంగా ఉంటుంది, ఏది భావపూర్వకంగా ఉంటుంది? అప్పుడు వారు బాగుండాలని మీరు అనుకున్న దానికంటే కోటి రెట్లు వారు నాశనం అవ్వాలనే మీరు కోరుకుంటున్నారు. అదే పని చేస్తుంది. దీనిపై శ్రద్ధ పెట్టాలి. మారుతుంది, మళ్లీ మళ్లీ అది ఉంటుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరితో మెలిగేటప్పుడు గత జన్మలలో వీరు ఏమేమిగా ఉండి ఉంటారో అని తలుచుకుంటే వారిపై గౌరవం, ప్రేమ, కరుణ, వారు ఎంత చెడ్డవారైనా కరుణే వస్తుంది. ఒకప్పుడు బాగున్నవారే ఇలా అయ్యారు అని. కాబట్టి ఇప్పుడు శుభభావన ఉంచండి, నేను పెట్టిన శాపం వల్లే వారు ఇలా అయ్యారు. మీరు చూస్తే రామాయణం మహాభారతంలో అసురులు వస్తారు. వారు అసురులుగా వచ్చి వధించబడినప్పుడు వారు చెప్పేది ఏమిటంటే, నేను కూడా దేవతనే, ఒక శాపం వల్ల ఇలా అయ్యాను అని. ఆ శాప విమోచనం మనమే ఇప్పుడు ఇస్తున్నాం. ఎందుకంటే వాడు నాశనం అవ్వాలని మీరు అన్నారు, అది జరిగిపోయింది, కళ్ల ముందు చూస్తున్నారు. అందువల్ల మీకే దుఃఖం. ఇప్పుడు వాడు బాగుండాలని కోరుకోండి, అది కూడా జరుగుతుంది. దాని ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఎందుకంటే మీరు పెట్టిన శాపం వల్ల వాడు చెడ్డగా మారాడు, కానీ దాని ఫలాన్ని మీరే కదా అనుభవిస్తున్నారు. మీకే కదా వాడు దుఃఖాన్ని ఇస్తున్నాడు. అప్పుడు వాడు బాగుపడాలని మీరు అనుకుంటే అనేక జన్మలు మీతో వచ్చి బాగుంటాడు. అందుకే ఎప్పుడూ శుభ భావన ఉంచాలి. ఎవరి పట్ల అయినా బాగుండాలి బాగుండాలి అని అనుకోవడం అది మనకే తిరిగి వస్తుంది. కర్మ అదే, ఆ కర్మ అనేది. మంచి కర్మ చేస్తే మనకు పుణ్యం లభిస్తుంది, మంచి తిరిగి వస్తుంది. మనం చెడు అనుకున్నాం, చెడు చేశాం, అదే మనకు తిరిగి వస్తుంది. మనమందరం ఇప్పుడు చివరి జన్మలో ఉన్నాం. లెక్కలు సరిచేసుకోవలసిన సమయంలో ఉన్నాం. అప్పుడు కూడా ఈ పగ, అసూయ, పోటీ, ఈ ఆలోచనలన్నీ వదిలి అందరూ బాగుండాలనే శుభ భావనను ఉంచినప్పుడు మనకే అది ఆశీర్వాదంగా లభిస్తుంది.
అంతేకాకుండా మనకు కూడా ఎవరైనా మన గత జన్మ మనవలు మనవరాళ్లు మనకు తర్పణం చేస్తూ ఉండవచ్చు. మహాలయ అమావాస్య రోజు చేస్తూ ఉంటారు. అలా తలచుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది. ఎవరో మన ముఖమే తెలియదు, వారి ముఖం మనకు గుర్తుండదు. గత జన్మలో ఎవరు ఏమీ మనకు గుర్తులేదు. అదే విధంగా మన ముఖం కూడా వారికి తెలియదు. కాని మనల్ని స్మరించుకుని వారు చేస్తున్నారు చూడండి, పితృదేవతలు అని మాతృదేవతలు అని స్మరించుకుని చేస్తున్నారు చూడండి. అది తలచుకుంటే మనకు సంతోషంగా ఒక మంచి అనుభూతి కలుగుతుంది కదా. అప్పుడు మనం అలా స్మరించుకోవడం వల్ల కలిగే ఆ సంతోషం ఆ వ్యక్తికి ఇప్పుడు ఒక ఆశీర్వాదంగా చేరుతుంది. మహాలయ అమావాస్య గురించి చాలా అద్భుతంగా మనం పంచుకున్నాం. ప్రజలు కూడా స్థూలంగా ఒకటి చేస్తున్నారు, దాని వెనుక సూక్ష్మంగా ఏమి ఉంది అని అర్థం చేసుకుని ఆ తిథి కూడా ఇచ్చి నిజానికి పూర్వీకులు సజీవంగా మీ ముందే నిలబడి ఉంటారు. వారు ఏమనుకుంటున్నారంటే చనిపోయిన వారు మనల్నే గమనిస్తూ ఉంటారని అనుకుంటున్నారు. వారు నిజంగానే శరీరం ధరించి మీ ముందు నిలబడి ఉన్నారు. కానీ వారి నటన ఇప్పుడు వేరే విధంగా ఉంటుంది. కాబట్టి అవన్నీ మనస్సులో పెట్టుకోకుండా వారిని క్షమించడమే నిజంగా వారికిచ్చే తర్పణం. నిజంగా అదే వారిని బాగుంచుతుంది. Okay, Om Shanti sister, thank you. Om Shanti.